దాని సర్వేలెన్స్ హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. నీ బస్సు వెళ్ళిందంటే పడుతుంది కాబట్టి అది కూడా ఒక రీజన్. సో అట్లా పాటిస్తున్నారు కాబట్టి అక్కడ తక్కువ. దురదృష్టం ఏంటిది అని అంటే ప్రపంచంలో ఉన్న దేశాలన్నింటిలో ఈరోజు రోడ్డు ప్రమాదాల్లో మనకు చెప్పింది ఏం చెప్పింది? మాస్కులు పెట్టుకోండి, సోషల్ డిస్టెన్స్ పాటించుర్రి, ఇంజక్షన్లు తీసుకోండి, రకరకాలుగా అన్నీ చేసినాం. ఇప్పుడు కరోనాతో ఎవరైనా చనిపోతున్నారని వింటున్నామా? కానీ రోడ్డు మీద పోతే ఈ జాగ్రత్త తీసుకోండి, ఇట్లా ఓన్రి అట్లా ఓన్రి అని చెప్తూనే ఉన్నారు కదా మనం పుట్టినప్పటి నుంచి. ఎందుకు పాటిస్తలేము? ఆ సంఖ్యను ఎందుకు పెంచుకుంటున్నాం? ఈరోజు ఇండియాలో మన తెలంగాణ ఎనిమిదవ స్థానంలో ఉంది. సో కాబట్టి మీరు ఇక్కడ విన్న విషయాలు ఇక్కడ మీ దగ్గరికే పెట్టుకోకుండా మీరు ఎట్లాగో సేఫ్ డ్రైవర్గా మారుతారు రేపటి నుంచి. ఇతరులందరినీ మార్చే ప్రయత్నం చేయండి. ఒక్కొక్కరు కనీసం ముప్పై, నలభై, యాభై, వంద మందికి మీరు స్ప్రెడ్ చేయండి. ఇది మంచి విషయం కదా. సో స్ప్రెడ్ చేద్దాం. మాకు సారాల దగ్గరికి వెళ్ళి లెటర్లు రాకుండా అనేది రావద్దనేది నా ఉద్దేశం. ఒక్క యాక్సిడెంట్ కేసు కూడా రిపోర్ట్ కావద్దు అనేది నా ఉద్దేశం. పర్టికులర్లీ చిన్న డివిజన్ ఆర్మూరు, ఇంత చిన్న డివిజన్లో ఇన్ని యాక్సిడెంట్స్ అన్బేరబుల్, చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. దీనికి ఒక టెక్నిక్ని అడాప్ట్ చేయాలని చెప్తుంటారు నార్మల్గా. డిఫెన్సివ్ డ్రైవింగ్ అని చెప్తారు. డిఫెన్సివ్ డ్రైవింగ్ అంటే ఏంటిది అంటే ఒక పెద్ద బుక్ ఉంటుంది, దాని గురించి చెప్పాలంటే ఐదు రోజులు కూడా చెప్పొచ్చు వర్క్షాప్ పెట్టి. నేను సింపుల్ భాషలో చెప్తా. డిఫెన్సివ్ డ్రైవింగ్ అంటే నువ్వు నడుపుతూ ఉంటే ఎదురుగా వచ్చే వచ్చే వ్యక్తి డ్రైవర్ గుడ్డివాడు అనుకో, కాబట్టి రోడ్డు మనల్ని మ్యాండేట్ చేస్తుంది. తర్వాత సిగ్నల్స్ ఉంటాయి మూడు రకాలుగా, మ్యాండేటరీ, ఇన్ఫర్మేటరీ, కాషనరీ అని. అవన్నీ రోడ్డు మీద నిలబడి ఉండి మనకు చెప్తుంటాయి ఎట్లెట్లుంది, ఏమేమి ఉంది, ముందు రోడ్ ఇటు తిరుగుతుందా, నేరో బ్రిడ్జ్ అయిందా, స్పీడ్ బ్రేకర్ ఉన్నదా, మనుషులు పని చేస్తున్నారా, ఇవన్నీ చెప్తుంటాయి మనకి. ఇక్కడంటే నా భాషలో మీరు అర్థం చేసుకుంటున్నారు. రోడ్డు మీద ఉండే భాష ఏంటిది? Road signals. అక్కడ నిలబడి ఉన్న ఒక పోలీస్ అధికారి అనుకోవాలి, అలా రెస్పెక్ట్ ఇవ్వాలి వీటికి. గుండ్రంగా ఉండేటి మ్యాండేటరీ, వాటిని తప్పక పాటించాలి. త్రిభుజాకారంలో ఉంటాయి అవి కాషనరీ, అవి మనల్ని హెచ్చరిస్తూ ఉంటాయి. స్క్వేర్లో ఉంటాయి అవి ఇన్ఫర్మేటరీ.
రోడ్డు మీద ఇన్ఫర్మేటివ్ సైన్స్ ఒకటి ఉంటుంది, టెలిఫోన్ టెలిఫోన్ బూత్ ఉంటుంది. ఇది చాలామందికి తెలియదు. ఏదైనా జరగగానే గాబరా పడిపోతుంటారు. హైవే మీద మనం చూసుకున్నట్లయితే ప్రతి రెండు కిలోమీటర్లకు ఒక టెలిఫోన్ బూత్ ఉంటుంది. ఈరోజు కూడా మేము Mendora police station accident inspection పోయి రాంగా రాంగా హైవే మీద మా టెలిఫోన్ బూత్ కనబడితే సేవ్ అవర్ సోల్స్ అని రాసి ఉంటుంది. ఆరెంజ్ కలర్లో కానీ ఎల్లోలో కానీ ఉంటుంది. మా కానిస్టేబుల్ని దిగి ఆడ బటన్ నొత్తి మాట్లాడరా అని చెప్పిన. దిగి ఇట్లా వత్తంగానే గంజాల్ టోల్ ప్లాజా ఏం కావాలి మీకు విత్ ఇన్ సెకండ్స్. ఎందుకు చేసినాం మేము ఆ పని అంటే చెక్ చేసినాం, పనిచేస్తున్నాయి లేవా, అన్నీ పనిచేస్తున్నాయి. సో ఆ ఆ ఏరియాలో మనకు కానీ ఎవరికైనా కానీ యాక్సిడెంట్ జరిగితే మనం ఆ ఫెసిలిటీస్ని యూటిలైజ్ చేసుకోవాలి. ఓకేనా? Last last but not the least, మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా రోడ్డు మీద అనుకోని సందర్భంలో ప్రమాదం జరిగింది, ఏం చేయాలి? రోడ్డు మీద ప్రమాదం జరిగినప్పుడు డ్రైవర్గా మన బాధ్యత అక్కడ గాయపడ్డ వ్యక్తిని మనము వారికి వైద్య సాయం అందేటట్టు చూ చూడాల్సిన బాధ్యత డ్రైవర్. కానీ ఒక సిచ్యువేషన్ ఎదురు కావచ్చు, అక్కడ యాక్సిడెంట్ జరిగింది, ఎవరో మన వల్ల గాయపడ్డారు, ఆ చుట్టుపక్కల ఉన్న ఊరోళ్ళు వాడకట్టోళ్ళు అందరూ జమ అయినారు. అప్పుడు ఎటువంటి సిచ్యువేషన్ ఉంటుంది? కోపం ఉంటుంది వాళ్ళకి, మనం కొట్టే అవకాశం ఉంటుంది. మనం కాపాడుకోవడానికి ఏం చేయాలి? మనము అక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళిపోవాలి? పోలీస్ స్టేషన్కి పోయి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అదర్వైజ్ మీరు వాళ్ళని కాపాడాలి. లేదు, ఒక ప్రమాదం జరిగింది, ఒక వ్యక్తి అక్కడ గాయపడి ఉన్నాడు, అతన్ని మీరు ఫస్ట్ రెస్పాండర్గా అక్కడికి వెళ్ళిండ్రు, అప్పుడే జరిగింది, మీరు వెళ్ళిండ్రు.
తొమ్మిది పంతొమ్మిదిలో తొమ్మిది, మరి ఆ తొమ్మిది నివారించవచ్చు కదా మనం. మన జాగ్రత్త ఉంటే. ఇప్పుడు వాడు ఎదుటోడు వచ్చి గుద్దిండు, మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా ప్రమాదం సార్, అది యాక్సిడెంట్ తిరిగి వస్తుందా, అది యాక్సిడెంట్ అంటే దాని పేరే యాక్సిడెంట్, యాక్సిడెంట్గా జరిగేది యాక్సిడెంట్ అని అంటారు. కానీ ఈ తొమ్మిది ఎవడు చేసింది కాదు, వానికి వాడు స్వయం కృతాపరాధం అంటారు కదా. మరి అట్లాంటి వాడిని ఎవడు కాపాడతాడు? ఎవడు కాపాడతాడు? మనమే అవేర్నెస్ తెచ్చుకోవాలా. సార్ చెప్పినట్టు హెల్మెట్ ధరించాలి. హెల్మెట్ ధరిస్తే ఈ టూ వీలర్ రైడింగ్లో చాలా వరకు మనము బతికే అవకాశాలు ఉంటాయి. మేము ఒకరోజు మన ఈ రీసెంట్గా ఈ శ్రీరామ నవమి రోజు శ్రీరామనవమి రోజు గండిమల్ల నుంచి వస్తున్నాం. మన మహేష్ కుమార్ గౌడ్ గారు పీసీసీ వచ్చిండు. ఆ రోజు అక్కడ వెళ్ళి అటెండ్ అయ్యి వస్తున్నాం. మా ముందట జస్ట్ ఒక ఫిఫ్టీ యార్డ్స్ ముందట ఒక అతను, అది థెఫ్ట్ చేసిన వెహికల్ అనుకుంటా, వచ్చి ఆ స్పీడ్ బ్రేకర్ అన్నది, స్పీడ్ బ్రేకర్ అన్నప్పుడు ఏం చేయాలా, స్లో చేయాలి. వాడు అదే స్పీడ్లో కొట్టిండు, పడ్డాడు. పడుతుంటే కింద పడ్డాడు, కథం బ్లీడింగ్ అవుతుంది. నేను చూస్తూనే ఉన్నా, అది చే చెవులకి వెళ్ళి రక్తం కారుతుంది. అరే పోతాడేమో అని చెప్పి అప్పటికే హండ్రెడ్ డయల్ హండ్రెడ్ చేసినాం మేము. అని లేపి కనీసం మా బండి అయినా పంపిద్దామని చెప్పి ఇట్లా చేస్తుంటే మా చేతుల వెనకెళ్ళి చనిపోయిండు.
అంటే అదే హెల్మెట్ ఉంటే ఆయన ప్రాణాలు ఖచ్చితంగా బ- బతికేటోడు, ఖచ్చితంగా బతికేటోడు. దాని ఇంపార్టెన్స్ మనం గుర్తించుకోవాలి. అట్లీస్ట్ చేతులు ఇరుగుతానో కాలు ఇరుగుతానో పోయి హాస్పిటల్లో కట్లు కట్టించుకోవచ్చు నెల రోజుల తర్వాత. మళ్ళీ మన చాలా ఇప్పుడు మనకు లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ వచ్చినాయి. కాలు ఇరిగినా చేతి ఇరిగినా మళ్ళీ డాక్టర్స్ పట్టీలు వేసి కట్లు కట్టి అన్నీ వేసి మళ్ళీ ఏమైనా స్క్రూలో గీలో అన్నీ రాడ్స్ వేసైనా మనం నడిపిస్తుంది. మరి హెల్మెట్ నెత్తికి దెబ్బ తాకి అందులో ఉన్నటువంటి ఆ చిన్న మెదడు చితికిపోతే ఎవడు కాపాడలేడు. వాడు బతికినా వాడు కొందరు వస్తారు అప్పుడప్పుడు బతికి వాడు మా ఎందుకంటే వానికి ఉండదు. ఆ ఒకసారి ఆ బ్రెయిన్కి ఎఫెక్ట్ అయినాక ఈ రోడ్ సేఫ్టీ మనం అడ్డమోడు తక్కువ ఉన్నదని చెప్పుడు, లేకపోతే ఆ, ఈ ఈ భద్రతా నియమాలు పాటించకుండా మనం చేసిన మన తప్పిదాల వలన జరిగే ఈ మరణాలను అరికడతామని చెప్పి మనం ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు ఈ విషయాలు తెలుసుకొని మనం తెలుసుకోవడమే కాదు, మనం పోయే వానికి అరే జాగ్రత్త రాబోయి ఇంట్లోకి వెళ్ళేటప్పుడు పిల్లలకి మెయిన్గా వాడు యూత్కి ఏం తెలియదు, వాడికి స్పీడ్గా పోయేది తెలుసు కానీ అదే అనుకుంటాడు వాడు చేసేది అదే నేను గొప్ప పని అనుకుంటాడు. గొప్ప పని అది కాదు, ఒకరి ప్రాణాన్ని కాపాడితే అది గొప్ప హీరోయిజం. అంటే రోడ్డు మీద పోయి స్పీడ్గా పోయి ఇట్లా ఇట్లా జాయ్ రైడింగ్ చేస్తాడు. అని చెప్పాలి, అర్థం చేయించాలి, అరే అది కాదురా, నువ్వు ఒకరి ప్రాణాన్ని కాపాడి ఎలాంటి రో- రోడ్ సేఫ్టీ వలన నువ్వు ఎదుటోని గుద్దకుంటే అదే హీరోయిజం. ఒకరిని ప్రాణం తీసేసినావు అంటే ఏమనుకుంటారు? దానివల్ల ఆ కుటుంబం నష్టపోతుంది. ఆ దానివల్ల చాలామంది దాని అతని మీద ఆధారపడ్డ వాళ్ళు, ఆయన ఒక్కడే కాదు, ఆయన మీద ఆధారపడ్డ వాళ్ళు అందరూ కూడా వాళ్ళ జీవితాలు ఆ, కష్టమవుతాయి. కాబట్టి దయచేసి మీరు అందరూ ఈ నియమాలను పాటించి ఈరోజు ఇక్కడికి వచ్చి నేను చెప్పిన ఈ సోది కొన్ని విని ఓపిక విన్నందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం. Thank you.
సహకరిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. Thank you very much. Thank you. Vivekananda Reddy అనే నేను భారతదేశ పౌరుడిగా మోటార్ వాహనాల చట్టంలో పొందుపరచబడిన రో తెలియజేస్తానని, తోటి రోడ్డు వినియోగ రోడ్డు ప్రమాదాలు జరగకుండా నా కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో.
వెంకటేశ్వర రెడ్డి గారు, మరి ఏఎస్పీ గారు, మరి వివాహ వార్షికోత్సవ వేడుకల సందర్భంగా వారికే మరి రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు కాంగ్రెస్ శ్రీనివాస్ గారికి మరి శాలువతో సత్కరిస్తూ మరి వారికి బెస్ట్ విషయం తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమంలో మరి మీరు మ్యారేజ్ డే సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఎంచుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరి వారిని అభినందిస్తున్నారు. Thank you very much sir. మరి ఎన్నో అమూల్య విషయాలు చాలా చక్కగా చెప్పారు సార్. మదిలో నా విరిచిన నేస్తం వివేకానంద రెడ్డి అందించెను చల్లని హస్తం, శ్రమజీవితడు మిన్నేటి సూర్యుడు. Thank you sir, thank you very much. మరి ఎన్నో అమూల్య విషయాలు చెప్పినందుకు మీకు రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. సమాజ సేవకుడు, ప్రముఖ సమాజ సేవకుడు మరి తులసి పట్వారి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రోడ్డు భద్రత ట్రాఫిక్ నియమాలు ముఖ్య అతిథిగా ఇచ్చేసిన సమయాన్ని కేటాయించిన గౌరవనీయులు assistant assistant commissioner police Venkateswara Reddy గారు మరియు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ వివేకానంద రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఎలాంటి సమస్యలున్నా కానీ ప్రజలకు రక్షణగా నిలుస్తూ ఇటు రోడ్డు ప్రమాదాలు జరగకుండా ఇటు ఎలాంటి ఇబ్బందులు కాకుండా మన ఆర్మూర్కి రక్షణ నిలుస్తున్న గౌరవనీయులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ రక్ష స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున special thank you very much sir, సమయాన్ని ఇచ్చినందుకు thank you very much. విధంగా.
జనము కోసమై జన్మించినవు. ఆస్తులు అంతస్తులు చూడన్నావు, ప్రజల కష్టాలు తీర్చన్నావు. గొప్ప గొప్ప చదువులు చదివినవు, ప్రజల సేవనే ఎంచుకున్న.